ప్రేమించేటప్పుడు తెలియాలి కదా. ఇప్పుడు ఒకడు వచ్చి మోసం చేస్తాడు, వాడు మోసం చేసేటప్పుడు వాడు ముస్లిమా క్రిస్టియన్సా, అసలు ఎక్కడి నుంచి పాకిస్తాన్ నుంచి వచ్చిందా, ప్రేమించే అమ్మాయిలకైనా తెలియాలి కదా. ఇద్దరు అనుకోని ప్రేమించుకునేటప్పుడు ప్రేమించుకుంటారు బాగానే వేసాలి. అతను ప్రేమించుకున్న తర్వాత మళ్ళీ భారతదేశాన్ని చేస్తారు. అటు భారతదేశం మీద యువకుల్ని తీసుకొచ్చి మళ్ళీ లవ్ అని పేరు పెట్టడం. ఇప్పుడు ప్రేమించేటప్పుడు తెలియాలి కదా, నేను మోసపోతున్నా, నా భారతదేశాన్ని నేను మోసం చేస్తున్నా, నా మాతృభూమికి నేను అన్యాయం చేస్తున్నా, ఈ ఏరో ఎత్తి వచ్చి నన్ను వాడి ఆశలు చూపించి నన్ను లొంగ తీసుకుంటున్నా, నా స్త్రీ అస్తిత్వాన్ని నేను కోల్పోతున్నా అని ఆలోచించుకోవాలి. భారత స్త్రీకి భారతదేశంలో పుట్టిన స్త్రీ ఆలోచించుకోవాలా. ఏరే ఎత్తి వచ్చి నిన్ను లొంగ తీసుకుంటున్నా అంటే నీ మాతృభూమి పరువు తీసినట్టే కదా. అందుకని ఇట్లా ఉంటే వాళ్ళకి నేను చెబుతున్నా, దయచేసి అట్టొద్దు. ఎందుకు మన దేశంలో పుట్టి మన దేశం పరువు తీసేది ఎందుకు? అమ్మాయిలు మాత్రం తీసి మతకలహాలు సృష్టించడం ఎందుకు? మీరు నాటి కావద్దు, అట్ట చేసి మీరు నాటి కావద్దు, భవిష్యత్తుకు మంచిది కాదు.
అంటే ఒక రకంగా వాళ్ళు అంటే లవ్ చేస్తున్నప్పుడు love jihaad పైన వాళ్ళు ఏం చేస్తారు, ముందు హిందూ అబ్బాయిల పేర్లు పెట్టుకొని తర్వాత అమ్మాయిని లవ్ చేసి తర్వాత వాళ్ళు కన్వర్ట్ చేసుకుంటున్నారు.
సగంలోనే తెలుసుగా, సగంలోనే తెలుసుగా. మొన్న ఒక అమ్మాయి కొట్లాడింది, ఎవరు? కరాటే కళ్యాణ్ ఉంది, ఆ ఉంది పక్కన, ఆ కొట్లాడింది.
కరాటే కళ్యాణ్.
అట్లనే కొట్లాడాలా? ఇప్పుడు ఫస్ట్ మోసం చేశారు అనుకో, తర్వాత నీ జీవితం నీకు తెలుసు కదా.
అంటే వీడియోలు.
నీ నేను సపోర్ట్ కళ్ళు మూసుకొని ఉండి ఇంకా ఏం చేస్తావు? ఇప్పుడు పూర్తి మునిగిపోయినా నీకు తెలియదా? ఇప్పుడు మన దేశంలో వాడు టెర్రరిస్ట్ అనేవాడు వచ్చి వాడు ఎన్నాళ్ళు ఉంటుండు? ఏదో ఒక రోజు బయట పడుతుంది కదా. మన గవర్నమెంట్ తీసుకొస్తుంది బయట. ఇప్పుడు మన హైదరాబాద్ ఎన్ని పేర్లు జరగలేదు, బయట పడుతుందిగా. ఒక అమ్మాయి 5-6 నెలలు కానీ సంవత్సరం కానీ ఒక ఫ్రెండ్షిప్ చేసినప్పుడు అబ్బాయి మన ఇండియనా కాదా అని ఎందుకు తెలియదు? తెలుసు. తెలిసిన తర్వాత సమాజాన్ని పాడు చేయడానికి ఇవన్నీ చేసేది అంతే. అమ్మాయి కానీ అబ్బాయి కానీ ప్రేమించేటప్పుడు చూసుకోవాల్సిన జీవితాల మీద అవగాహన ఉండాలా. ఇప్పుడు వాళ్ళ మీద దోష మాత్రం ఉపయోగం ఏముంటుంది? వాడు మోసం చేయాలి, మన దేశాన్ని మోసం చేయాలని వస్తాడు, మన దేశ స్త్రీని ఫస్ట్ పట్టియాలని వస్తాడు. వచ్చినప్పుడు తెలియాలి మన స్త్రీకి. మరి అప్పుడు శివాజీ ఛత్రపతి మహారాజ్ సినిమా తీశారు కదా, సంభాజీ మహారాజు. మరి మన స్త్రీ కోసం ఏదో కొట్లాడింది ఔరంగజేబు వస్తే మన స్త్రీ మా ప్రాణాలు మంట కలుపుతుందని మన కోసమే కావాలి పోరాడింది. మరి అంత మహానుభావులు ఎందరో పోరాడి మనకి భారతదేశాన్ని పెడితే మనం ఏం చేస్తున్నాం? భ్రష్టు పట్టిస్తున్నాం. ఆ అమ్మాయిలు కానీ అబ్బాయిలు కానీ భ్రష్టు పట్టిస్తున్నాం. ప్రేమ అని ఒక మోజులో పడి ఆ హిందువులంతా ఒకటి కావచ్చుగా, మన హిందువులంతా ఏకం కావచ్చుగా. ఎందుకు నీతి జాతి ఉండలేదు? ఎందుకు నెత్తురు మరగట్లేదు? మన హిందువులు ఎంతో మంది మహానుభావులు చేస్తున్నారు. వాళ్ళు ఒక్కసారి ఒకటి వస్తే చాలు ఒకటి కొట్టుకొని పోతారు టెర్రరిస్ట్ అనే వాళ్ళని చెబుతారు పెద్ద పెద్ద మహానుభావుడు. మరి మన హిందూ సమాజం ఎందుకు మేలుకోవట్లేదు? వాడు మలమూత్రం పోసిన దాకా, వాడు ఒకటి పోసిన దాకా మన దేశానికి వచ్చి మన మీద మనం వాడు ఆత్మహత్య చూపించినప్పుడు ఇంతమంది ఉన్నారు కదా, అందరు కలిస్తే వాడు పోడా? మరి ఇంకెప్పుడు శవటానికే ఉంటారా?
అడగటానికే ఉంటారా? స్పందించడానికి ఉన్నారా? మీ రక్తం మరగట్లేదా? ఏరే వాడు వచ్చి మన భారతదేశంలోకి వచ్చి మనకు వాడి మలమూత్రాలు పెట్టినప్పుడు మనకు దానికి దీనికి సంబంధం లేదు. దానికి వాడు ఏరే దేశం వచ్చి మన భారతదేశాన్ని వచ్చి మన భారతదేశ స్త్రీల్ని భ్రష్టు పట్టించే తప్పు. మన భారతదేశంలో మన మాతృభూమిలో పుట్టినప్పుడు మన వాళ్ళు హిందువులు మొత్తం హిందూ కావాలా? అప్పుడు కుల మతాలు ఉండద్దు. అప్పుడు మీరు హిందూ, మీరు ముస్లిము, మీరు క్రిస్టియన్స్ అని ఉండద్దు. నా దేశంలో పుట్టిన వాళ్ళు మొత్తం కావాలా? వాడు మలమూత్రాలు పెట్టినప్పుడు అందరూ వాడిని మోసపోయాలా కాపాడాల్సింది. ఉన్నప్పుడు వాళ్ళు కూడా మనతో వస్తున్నారు కదా. అప్పుడు ఆపరేషన్ సింధూర్ పెట్టినప్పుడు ఎంత మంది ముస్లింలు మేము నా భారతదేశం అని పట్టుకొని మన జెండా పట్టుకొని రాలేదా? మేము హిందువులు, మేము ఎక్కడ పుట్టుకొని రాలేదా? అక్కడ చాలా మంది ఉన్నారు, చాలా మంది మనతో కలిసి వచ్చే వాళ్ళు ఉన్నారు కదా. అందుకే కలిసి ఏకమైతే సరిపోద్ది. అట్లా టెర్రరిస్ట్ అనేవాడు మన దేశానికి వచ్చి వాడి మలమూత్రం వాడి 1 2 మనకు పెట్టుకుని ఉంటాడు. మనంతా ఒకటైతే ఇది నేర్చుకోమని నేను కోరుకుంటున్నా.
మన దేశం ఇక్కడ ముస్లిం చాలా మంది ఉన్నారు.
మనకుంది ఎవరు
మేము మామూలు వీడియో చూస్తే
మన మూడు రంగుల జెండా పట్టుకొని జై హింద్ అన్నప్పుడు ఎందుకు పట్టుకుంటారు? మనం ఏం చేసి మాట్లాడితే మనం ఎప్పటికీ మన భారతదేశంలో పట్టుకోలేం. అందరం కలిసి ఉంటే ఒకటైతే అనేవాడు మన దేశంలో అడుగు పెట్టడు. ఎందరో యోధులు, ఎందరో యోధులు మనం మన పుణ్యభూమి కోసం ప్రాణత్యాగాలు చేశారు. మనం ఏం చేస్తున్నాం ఇక్కడ? వాళ్ళు భ్రష్టు పట్టిస్తున్నాం. ఏమని? నువ్వు క్రిస్టియను, నువ్వు ముస్లిము, నేను హిందువుని అని కులమతాలు చిచ్చు పెట్టుకొని గొడవలు లేపుకుంటారు కదా.
రాజకీయం చేస్తున్నారు కదా దీనికి.
ఈ రాజకీయం చేయబట్టే కదా ఏరే వాడు వచ్చి ఏడు త్వరపడి మన సామ్రాజ్యాన్ని కుప్పకూల్చేది. అందుకని కోరుకుంటున్నాను.